అమ్మా వింటున్నారా? సాతాను ప్రేరణలకు ఎవరెవరైతే లోబడుతూ ఉంటారో, ఎవరెవరైతే పురికొల్పబడుతూ ఉంటారో వాళ్ళు మనుషులతోనే కాదు, దేవుని పిల్లలతోనూ దైవజనులతో కూడా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. దైవజనుడు కదా, దైవజనుడు నేను అడుగుతున్నప్పుడు నా సమాధానం నిజాయితీగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. అయ్యో దేవుడు వింటున్నాడన్న భయాన్ని మరిచి అబద్ధాలు ఆడతారు. మనుషులతో అబద్ధాలు ఆడతారు, దేవుని సేవకులతో అబద్ధాలు ఆడతారు. ఎందుకుని అంటే దేవుని పరిశుద్ధాత్మను మోసం చేసే లక్షణం ఎవరిదంటే అపవాదిది. వాడు నిన్ను పట్టుకున్నాడు కాబట్టి, వాడు నిన్ను ఆక్రమించుకున్నాడు కాబట్టి, వశపరుచుకున్నాడు కాబట్టి పైన దేవుడున్నాడన్న విషయాన్ని మర్చిపోయి, నీతిగా బ్రతకాలన్న విషయాన్ని మర్చిపోయి, నిజాయితీగా ఉండాలన్న విషయాన్ని మర్చిపోయి, యథార్థంగా బ్రతకాలన్న విషయాన్ని మర్చిపోయి అబద్ధంతో బ్రతకడం ప్రారంభిస్తావు. అసలు అబద్ధం అంటే ఏంటో తెలియదు నీకు. అబద్ధంగా బ్రతకడం అంటే నీకు ఇష్టం ఉండదు. అలాంటిది తెల్లారు లెగిస్తే అబద్ధాలతోనే బతుకుతూ ఉంటావు. అలా ఎందుకు బతుకుతున్నావు? నిన్ను పట్టుకున్నవాడు ఎవడో అపవాది, నిన్ను ప్రేరేపించేవాడు ఎవడో అపవాది. దేవుని ఆత్మ నీలో ఉంటే అబద్ధం నీలో ఉండదు, మోసం నీలో ఉండదు. అర్థమైందా? అపవాది సభాపర్వతం మీద దేవదూతల్ని మోసం చేశాడు, కిందకు వచ్చి ఏళ్ళు మోసం చేశాడు, ఏళ్ళు మోసం చేసి అననీయ సఫీరాల్ని మోసం చేశాడు. వాళ్ళనే మోసం చేశాడా? నువ్వు పడలేదా? నువ్వు కూడా పడ్డావు. మనం అందరం పడ్డవాళ్ళమే. అర్థమైందా? పడి లేచి విఘ్నత పొంది దేవుని ఆత్మచేత రేపబడి దేవుని వాక్యం చేత నడిపించబడుతూ ఉండగా మళ్ళా ఇంకొకరిని పంపిస్తాడు నీ దగ్గరికి, నీ ఆత్మీయతని చంపేయడానికి, నీ విశ్వాసాన్ని చంపేయడానికి, నీ నీతిని చంపేయడానికి, నీ భక్తిని చంపేయడానికి, లేనిపోయిన మాటలన్నీ నీకు చెప్పి పరిచర్యకు పనికి రాకుండా చేస్తాడు, ప్రార్థనకు పనికి రాకుండా చేస్తాడు, ప్రార్థనకు వెళ్లకుండా చేస్తాడు, దేవుడికి ఉపయోగపడకుండా చేస్తాడు. గమనించాలి, నీవు నేర్చుకున్న నీతినంతటిని దిగజార్చి పేరుకి ప్రార్థనకి వెళ్తున్నానన్న రీతిగా తయారు చేస్తాడు నిన్ను. అమ్మా, ప్రార్థనకు వచ్చి అబద్ధాలు ఆడుతున్నారా? సేవకుల దగ్గర అబద్ధాలు, విశ్వాసుల దగ్గర అబద్ధాలు, అసలు బతుకంతా అబద్ధమే అయితే ఆకాశమందున్న దేవుడు చూసి నవ్వుకోవట్లేదా? నీ అబద్ధమైన జీవితం ఆయనకి తేట తెల్లగా కనబడటం లేదా? ఎందుకు నువ్వు అబద్ధాన్ని ప్రేమిస్తున్నావు? అబద్ధమైన జీవితం అంటే ఎందుకు చెవులు కోసుకుంటున్నావు? ఎందుకు నీతిగా బతకలేకపోతున్నావు? ఎందుకు యథార్థంగా బతకలేకపోతున్నావు? ఎందుకు దేవునికి ఇచ్చిన మాట ప్రకారంగా నిలబడలేకపోతున్నావు? నువ్వు దేన్ని అసహించుకున్నావో దాన్ని ఎందుకు ప్రేమిస్తున్నావు? దేన్ని విడిచిపెట్టావో దాన్నే గుండెల్లో ఎందుకు పెట్టుకుని ప్రేమిస్తున్నావు? నిన్ను తినేస్తది నిలువెల్లా, నిన్ను దహించేస్తుంది నిలువెల్లా. జాగ్రత్త. మనం సాతాను ప్రేరణలకు బందీలము కాకూడదు.